జగన్మోహన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో మాటిచ్చిన ప్రకారంగా ప్రతి సంక్షేమం పేదలకు అందాలని ఉద్దేశం చేసిన భాగంగా విద్యకి వైద్యానికి పెద్దపీట వేశాడు ఆయన. ఎందుకంటే ఇప్పటివరకు ఇలాగ దేశంలో ఏ ముఖ్యమంత్రి ఈ విధంగా చేసిన పరిస్థితి లేదు. కానీ వాళ్ళ జగన్మోహన్ గారు చక్కగా చేస్తూ దాన్ని పేదలకందరికీ అందించాలని తపనతో చేసుకొచ్చాడు. కానీ జగన్మోహన్ చేసిన సంక్షేమ పథకం కంటిన్యూ చేస్తానని చెప్పి ప్రతి దాంట్లో కోత పోసాడు. ఇంకా అన్నీ చెప్పుకుంటూ వేస్ట్. కానీ ప్రస్తుతానికి మొన్న అక్టోబర్లో స్టార్ట్ అయింది. ఎందుకంటే దేశం మొత్తం మీద మొత్తం అందరు ఎమ్మెల్యే మన మొత్తం ఈ వంద సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీ తీసుకొస్తే ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కడే పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకురావడం జరిగింది. కానీ ఎవరైనా ఏ ముఖ్యమంత్రి అయినా సరే ఓ దేశానికి వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ని అడుక్కుంటారు, ఏమని మాకు వంద లక్ష కోట్లు ఇవ్వండి, యాభై కోట్లు ఇవ్వండి మా మా రాష్ట్రానికి అని అడుక్కుంటారు. కానీ ఈయన అలా అడగలేదు. ఈయనేమన్నాడు, మా పేద ప్రజలు చదువుకోవడానికి సామాన్యమైన చదువు చదువుకోవడానికి మెడికల్ అన్నం ద్రాక్షలు ఉన్న విద్యని పేదలకు అందించాలని విద్య తపనతో పదిహేడు మెడికల్ కాలేజీ పర్మిషన్ తీసుకొచ్చి ఒకే మూడు సంవత్సరాల్లోనే, రెండు సంవత్సరాలు కరోనా పోయింది, మూడు సంవత్సరాలు తీసుకురావడం సుమారుగా పది కా ఏడు కాలేజీలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పది కాలేజీలు ఉన్నాయి. దాని పది కాలేజీలు పేదలకి అందవలసిన దాన్ని చంద్రబాబు నాయుడు పీపీపీ విధానం పెట్టి పెద్దలకి దారాదత్తం చేసేస్తున్నాడు ఆయన సొంత దానికి. ఎంత ఎంత తెలుసు మీకు? ఎకరం తొంభై తొమ్మిది రూపాయలు చూడండి, ఎంత దూరం అందులో ఎకరం తొంభై తొమ్మిది రూపాయలు. ఈ విధంగా చేస్తాడు. దానికి ఇంకా రాష్ట్రంలో అత్యున్నత స్థానంలో ఉన్న ఇంకా మన మాటలు ఎవరైనా కదా, పోలీస్ వ్యవస్థ ఉందో ఎవరైనా కనుక గవర్నర్ గారికి గోడు చెప్పుకుంటే ఎక్కడన్నా ఆగుతుందేమో అన్న ఆశతో వాళ్ళ కోటి సంతకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కోటి నాలుగు లక్షల పదకొండు వేల సంతకాలు మా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీ చేయించడం జరిగింది. కానీ సంతకాలంటే చాలామంది అనుకుంటారు ఒక పేపర్ మీద వంద సంతకాలు చేసే పరిస్థితి కాదు. ప్రతి విడివిడిగా ఒక్కొక్కరికి ఒక సంతకం, వాళ్ళ ఫోన్ నెంబరు టాలీ చేసిన పర్ఫెక్ట్గా డూప్లికేట్ చేసి మేము చర్చ చేసాను చంద్రబాబు పరిపాలన టైప్ కాదు ఇది. ఆ విధం చేయడం కావచ్చు, చక్కగా చేయడం జరిగింది. అది కూడా ఇవాళ మన గ్రామాల్లో గతం ఈ పరిపాలన కూడా ఏంటంటే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ పెట్టాడు. ఆ కాన్సెప్ట్లోకి డాక్టర్స్ చాలా అవసరం. ఎందుకంటే డాక్టర్స్ లేరు. ప్రతి మండలానికి రెండు పిహెచ్లు పెట్టి దాంట్లో ఒక ఒక డాక్టర్ ఏమో బయటికి వెళ్ళి గ్రామంలో సర్వీస్ చేయడం కోసం అని చేయడం జరిగింది. దాంట్లో భాగంగా డాక్టర్స్ అవసరం ఉంది కానీ లేరు. ఆ డాక్టర్స్ కూడా ఏర్పాటు చేయడానికి పేదలను చదువుకున్నకు ఈ ఈ పది పదిహేడు కాలేజీ తేవడం జరిగింది. ఆల్రెడీ మీ ఎమ్మెల్యేలు ఉండగా నేను ఆల్రెడీ గోపాలపురం మాజీ ఎమ్మెల్యేగా చేసే ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా కాలేజీలు రాజమండ్రి మా జిల్లా రాజమండ్రిలో కూడా కాలేజీ మేము దగ్గర ఉండి ఓపెన్ చేసాం అందరం. కానీ అది కాలేజీ లేదు అని చెప్పేసి ఆ హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ఏముందంటే ఆ కాలేజీ లేదు అంటుంది పేపర్, కానీ తీరా చూస్తే కాలేజీ అన్నీ ఉన్నాయి. ఆ విధంగా అబద్ధాలు నోటంట చంద్రబాబుకి నైజం అలాంటి చేయడం కోసం అలాంటి దాన్ని తిప్పికొట్టే విధానంలో ఇవాళ కోటి సంతకాల ద్వారా తెలియపరచడం. అంతేకాని ఇవాళ మన ఎంతకొచ్చాం దేవుడు మా మా దళితుల దేవుడైన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతిపత్రం సమర్పించి అనంతరం అలా మా ముఖ్యమంత్రి గారితో అదే జగన్మోహన్ గారు అందరూ కలిసి జగన్మోహన్ గారు మన గవర్నర్ గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమాన్ని ఈ కోటి సంతకాల ప్రతులన్నీ అర్పించి అవసరమైతే ఇంకా కోర్టు కూడా వెళ్ళి దీన్ని దీన్ని అప్పీల్ చేసే విధానం చేయడం కోసం ఏర్పాటు చేసిన దానికి చక్కని రీతిలో అంటే నేను మొత్తం రాష్ట్రం అంత మంచి స్పందనతో వాళ్ళు మేమే కాకుండా మా పార్టీ కాకుండా ప్రైవేట్ చాలామంది కూడా దీని మీద సపోర్ట్కి వచ్చారు. ఎందుకంటే ఇవాళ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఇవాళ పేదలకు అన్యాయం జరిగిపోతుంది అని చెప్పి దాన్ని చక్కగా సమర్థ జరుగుతుంది. ఇప్పుడైనా కళ్ళు తెరిచి చంద్రబాబు సరే ఈ రోజైనా సరే కళ్ళు తెరుచుకుని దీన్ని వెనక్కి తీసుకోమని మేము మా డిమాండ్ చేస్తున్నాం.